Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మరొకసారి సర్వే అనేది ప్రారంభించబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే రేపటి నుండి పెన్షన్దారుల ఇళ్లకైతే అధికారులు అయితే వస్తున్నారు. సో అధికారులు ఇంటికి వచ్చిన తర్వాత వీరికి తప్పనిసరిగా మీరు ఈ పత్రాలు అనేది చూపించాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక వీరందరికీ పెన్షన్ అయితే రద్దు చేస్తున్నారు. వీరికి సెప్టెంబర్ ఒకటినైతే పెన్షన్ అయితే ఆల్మోస్ట్ రాకుండా కూడా ప్రభుత్వం అయితే చేసే అవకాశం అయితే ఉందండి. అయితే మనకు ఈ సర్వే ఎందుకు చేస్తున్నారు, సో ఎలాంటి వారికి పెన్షన్ రద్దు అవుతుంది, అయితే మనకు మనం చూపించవలసిన పత్రాలు ఏంటి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి పెన్షన్దారులకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తుంటాను. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు చాలామంది అయితే ఉన్నారు, ప్రతి నెల పెన్షన్లు పొందుతున్నారు. వీరందరి పెన్షన్ కొన్ని కారణాల చేత అయితే రద్దు చేస్తూ వస్తున్నారండి ప్రభుత్వం. మీ యొక్క పెన్షన్ కూడా యాక్టివేషన్ లిస్ట్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్ లిస్ట్లో ఉందా అని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి, అనగా మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అంటే మీ యొక్క పెన్షన్ కార్డులో పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. సో ఆ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉంటే కనుక నో ప్రాబ్లం, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేట్లో ఉంటే అన అనగా ఇన్ఎలిజిబుల్లో ఉండి ఏదైనా కారణాల చేత వాళ్ళు ఇన్ఎలిజిబుల్లో పెట్టి ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇక మనం వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించిందంటే ప్రభుత్వం అయితే ఇంకా మనకు సర్వే అనేది ఆపలేదు. సో మళ్ళీ మనకు సర్వే అయితే చేపట్టబోతున్నారండి. అయితే పెన్షన్దారులకు సంబంధించి కడప జిల్లాలో రీసెంట్గా వెలుగు చూసినటువంటి ఒక దృశ్యం ఏంటంటే, అక్కడ మనకేంటంటే కొంతమంది వికలాంగులు కాకపోయినా కానీ చెవిటివారని, మూగవారని, సో మనకు కళ్ళు కనిపించడం లేదని చెప్పేసి వికలాంగ సర్టిఫికెట్ అంటే సదరం సర్టిఫికెట్ అనేది ఫేక్గా చేసుకొని వారు పెన్షన్ అనేది తీసుకున్నారు. ఈ ఈ సంఘటన అనేది మనకు గత ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా లంచం అనేది ఇచ్చి సో చేసుకున్నట్టుగా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఇప్పుడు అలాంటి వాళ్ళకి సంబంధించి పెన్షన్లు అనేది తీసుకున్నట్టుగా గుర్తించి ప్రభుత్వం వారి యొక్క పెన్షన్ అయితే రద్దు చేశారు. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా అయితే జరిగిందని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఇక మనకు సర్వే అయితే చేపట్టబోతున్నారండి. అయితే ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీరి యొక్క పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారు. అయితే మనకు ప్రభుత్వం అంటే మనకు అధికారులు అయితే ఇళ్లకు వచ్చి వారికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఏదైతే సదరం సర్టిఫికెట్స్ ఉంటుందో సో ఆ సర్టిఫికెట్లన్నీ పరిశీలిస్తారు. పరిశీలించి మీకు వికలాంగత్వం ఉంటే కనుక అంటే హ్యాండిక్యాప్డ్స్ ఉంటే కనుక సో పూర్తిగా అంగవై అంగవైకల్యం కానివ్వండి సో ఉంటే కనుక సో ఆ పర్సంటేజ్ని చెక్ చేస్తారు. చెక్ చేసి మీరు నిజంగానే వికలాంగులు ఉంటే మీ యొక్క పెన్షన్ ఉంటుంది. ఒకవేళ మీకు వికలాంగత్వం లేకుండా ఏదైనా తక్కువగా ఉన్నిందనుకోండి, ఆల్మోస్ట్ ఏంటంటే వికలాంగత్వం అనేది ఇంత పర్సెంట్ అనేది ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వం ఒక ఇది అర్హత రూల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ రూల్ ప్రకారం ఉంటేనే మీకు ఈ వికలాంగ వికలాంగులకు సంబంధించి ఏదైతే పెన్షన్ అందుతుందో వారికి ఆ పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు వికలాంగత్వం తక్కువ ఉన్నా కానీ సో మీకు పెన్షన్ అనేది ఆల్మోస్ట్ అయితే తొలగిస్తారు. అయితే ఇలాంటి వాళ్ళకు సెప్టెంబర్ ఒకటవ తేదీన అయితే పెన్షన్ అయితే వచ్చే విధంగా కాకుండా అంటే వారి యొక్క పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేసే విధంగా అయితే చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఒకవేళ మీకు జెన్యున్ అనుకుంటే కనుక అలాంటి వాళ్ళకు సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.